ఇది కాకుండా ఇంకొక రకమైన మెథడ్ ఇంప్లానాన్ అని ఒకటి, అంటే దాని ఈ హార్మోన్కి సంబంధించిన చిన్న చిన్న పిల్స్ లేదా పిల్లెట్స్ లేదా రాడ్స్ లాగా ఉంటాయండి. వాటిల్ని ఇన్నర్ సైడ్ ఆఫ్ ఆర్మ్, మన అప్పర్ ఆర్మ్లో, లోపల సైడ్ ఆఫ్ అప్పర్ ఆర్మ్లో, అంటే ఈ ప్లేస్లో అని చెప్పొచ్చు, ఇక్కడ చిన్న రాడ్ లాంటిది ఇంప్లాంట్ చేస్తారండి. ఇది మనం ఆ ప్లేస్లో వేసి ఉంచితే త్రీ ఇయర్స్ వరకు ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఫెయిల్యూర్ రేట్ కూడా చాలా తక్కువ, దీంతో వచ్చే కాంప్లికేషన్స్ కూడా కొంచెం తక్కువ. రెగ్యులర్గా దాన్ని ఫీల్ అవుతూ అది ఎలా ఉందో చూడాలి. ఒక త్రీ ఇయర్స్ పీరియడ్ అయిపోయినాక మళ్ళీ మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఇనిషియల్ ఫాలో అప్ మాత్రం కొన్ని ఫ్యూ మంత్స్కి ఉంటుందండి. ఇవి కాకుండా పర్మనెంట్ మెథడ్స్ అని కూడా కొన్ని ఉంటాయండి. పర్మనెంట్గా మెథడ్స్ ఏంటి అంటే మీరు వినే ఉంటారు, ట్యూబెక్టమీ అంటే ఆడవాళ్ళు ట్యూబ్స్ని టై చేసేయడం, అలాగే మగవాళ్ళు వ్యాసెక్టమీ అంటే ఆ వ్యాస్ డిఫరెన్స్ అంటే మగవాళ్ళ ట్యూబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టై చేయడం. వీటి ఇవి డిఫరెంట్ మెథడ్స్ అండి. ఈ వ్యాసెక్టమీ, ట్యూబెక్టమీ మాత్రం పర్మనెంట్ మెథడ్స్ అండి. కానీ పర్మనెంట్ మెథడ్ అన్నా కూడా వాటికి కూడా ఫెయిల్యూర్ రేట్ మన లూప్కి ఇందాక మాట్లాడుకున్న ఫెయిల్యూర్ రేట్కి దగ్గరలో ఉండొచ్చు. అది ఒక డిసడ్వాంటేజ్. ఇంకొక డిసడ్వాంటేజ్ అంటే ట్యూబెక్టమీ ఆడవాళ్ళలో కానీ వ్యాసెక్టమీ కానీ మగవాళ్ళలో చేసేది సర్జికల్ మెథడ్. ఏ సర్జికల్ మెథడ్ అన్నా అనస్థీషియాకి సంబంధించిన కొంచెం రిస్క్స్ ఉండొచ్చు, రికవరీలో కొంచెం ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఇలాంటివి ఉండొచ్చు. మళ్ళీ ట్యూబెక్టమీ, వ్యాసెక్టమీ రెండిట్లో మనం చూస్తే ఏది బెటర్ అంటే ఎప్పుడైనా వ్యాసెక్టమీ బెటర్ అండి. ఎందుకంటే అది చాలా చిన్న procedure, just it will take fifteen to thirty minutes అంతే. సేమ్ డే మళ్ళీ వర్క్కి వెళ్ళిపోవచ్చు. త్రీ మంత్స్ తర్వాత అనాలిసిస్ టెస్ట్ చేసుకుని హస్బెండ్ అప్పటి నుంచి మనకి ఇంకా ప్రొసీజర్ అయిపోయిందని అనుకోవాలి. కానీ ఆడవాళ్ళకి మాత్రం ట్యూబెక్టమీ అనేది కొంచెం మేజర్ సర్జరీ, ఎందుకంటే అబ్డామిన్కి హోల్ పెట్టి చేయాల్సి ఉంటుంది కాబట్టి. So depending upon the situation permanent method కావాలా లేకపోతే రివర్సిబుల్ మెథడ్ కావాలా అని చూస్ చేసుకో. Good luck. Thank you.